నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఇప్పుడు మనకి హనుమాన్ చాలీసా వినంగానే ఒక తెలియని ధైర్యం మనలో మనలోనే వస్తూ ఉంటుందండి. అయితే ఈ హనుమాన్ చాలీసాకి సంబంధించి మనం ఒకవేళ పారాయణం చేయాలంటే ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ఈ హనుమాన్ చాలీసా చదవడం వల్ల అసలు మనకి ఎలాంటి సమస్యలకి ఒక పరిష్కారం అనుకోవచ్చండి?
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామిని స్మరిస్తేనే బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం అన్నీ వస్తాయి. అలాంటిది ఆంజనేయ స్వామి శ్లోకం చదివినా చాలు, ఆంజనేయ స్వామిని స్మరణ చేసినా చాలు. అలాంటిది తులసీదాసు గారు రచించిన హనుమాన్ చాలీసా పారాయణ మూలాన ఎన్నో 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 లాభాలు ఉన్నాయి. మూలమంత్రం లేని అద్భుతమైన మంత్రం హనుమాన్ చాలీసా. సామాన్యంగా మూలమంత్రం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక నియమం, నిబంధన, వీళ్ళే చదవాలి, ఈ టైంలో చెయ్యాలి, ఈ సమయంలో ఇది పఠించాలి అని ఉంటుంది మూలమంత్రం ఉంటే, బీజాక్షరాలు ఉంటే. హనుమాన్ చాలీసాకి బీజాక్షరాలు లేని అద్భుతమైన మంత్రం హనుమాన్ చాలీసా. దీన్ని పొద్దున, మధ్యాహ్నం, రాత్రి 24 గంటలు హనుమాన్ చాలీసా అని చేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరం లేదు హనుమాన్ చాలీసా అని. ఎందుకు చెప్తున్నానంటే నేను నా అనుభవపూర్వకంగా నేను హనుమాన్ చాలీసాని కొన్ని లక్షల సార్లే చేశాను నేను. అందుకని నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి చేసిన హనుమాన్ చాలీసా చేస్తూనే ఉన్నాను. నా చివరి శ్వాస వరకు నేను హనుమాన్ చాలీసా చేస్తా. ఎందుకు అంటే హనుమాన్ చాలీసా మూలాన మీరు ఎక్కడైనా, మీరు ఆంజనేయ స్వామి ఎక్కడైనా ఒక మంత్రం చదువుతుంది లేదా ఆంజనేయ స్వామి విగ్రహం ఉందంటే ఆటోమేటిక్గా ఒక ధైర్యం వచ్చేస్తుంది. ఒక మీరు ఎవరైనా అక్కడ ఆంజనేయ స్వామి పాట పాడుతున్న ఆహా ఒక ఆనందం వస్తుంది అది. అలాంటిది హనుమాన్ చాలీసా చేసాము అంటే మీకు అందులో తులసీదాస్ గారే చెప్పేశారు, నాసై రోగ హరే సప్పీర జపత నిరంతర హనుమత వీర. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి అందులోనే. కనుక ఈ టైంలో చేయాలి, పొద్దున్న చేయాలి అక్కర్లేదు. హాయిగా 24 గంటలు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవచ్చు. నియమ నిబంధనలు కూడా లేవు. బీజాక్షరాలు ఉన్న మంత్రాలు ఒక నియమ నిబంధనలు ఉంటాయి. బీజాక్షరాలు చేస్తున్న వాటికి చాలా నియమ నిబంధనలు ఉంటాయి.
పొద్దున చేయాలి, లేదంటే గురువు ముఖంగా మీరు మీరు బీజాక్షరాన్ని గురువుముఖంగా మంత్రం తీసుకుని చెయ్యాలి. చేసిన దాన్ని మళ్ళా ఆ అక్షర లక్షలు చేసి దాన్ని తర్పణం చేయాలి. చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. ప్రతి వాళ్ళు బీజాక్షరం ఇచ్చేసి చేసుకోండి చేసుకోండి అంటారు. చాలా తప్పు, చెయ్యకూడదు. బీజాక్షరంతో కూడిన మంత్రాన్ని గురుముఖం లేకుండా గురుతు లేకుండా చెయ్యకూడదు. కానీ హనుమాన్ చాలీసా మాత్రం ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మీకు రాలేదు నోటికి నష్టం లేదు, చక్కగా యూట్యూబ్లోనో లేదంటే ఫోన్లోనో విన్నా కూడా చాలు.
విన్నా కూడా అదే కదా!
పడుకున్నారు, ఎవరన్నా అనారోగ్యం ఉంది, వాళ్ళకి చక్కగా చదవలేని పరిస్థితి, హనుమాన్ చాలీసా పక్కన ఫోన్లో పెట్టండి, ఆటోమేటిక్గా హాయిగా ఉంటుంది.
ఆ! హ్మ్. అంతే. అంటే ఇప్పుడు హనుమాన్ చాలీసా మనం చదివేటప్పుడు కొన్ని తప్పులు పోతూ ఉంటాయండి. అవి కూడా ఏమైనా దోషాలుగా మారతాయని కొంతమంది సందేహము.
ఒక్క విషయం చెప్తున్నానమ్మా, దోషం, భగవంతుడు మనకేదో అన్యాయం చేస్తాడు, ఇవన్నీ ఉట్టి మాటలు.
తప్పు.
తల్లి ఎప్పుడూ అన్యాయం చేయదు,
అంతే.
గురువు అన్యాయం చేయడు, దైవం అంతకంటే చేయడు.
హ్మ్. హ్మ్.
ఇది మన భ్రమ తప్ప దోషం వచ్చేస్తోంది ఏదో. అందుకనే బీజాక్షరాలు ముట్టుకోకూడదని చెప్తున్నా. బీజాక్షరం మూలాన, ఎందుకంటే మంత్రంలో వచ్చే బీజాక్షరం మూలాన తప్పులు దొరలచ్చు, కానీ ఇలాంటి పద్యాలు శ్లోకాలు ఇలాంటివి ఉన్నాయి చూసారు, ఇటువంటి మూలాన ఎటువంటి దోషాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
అందుకనే అద్భుతమైనది హనుమాన్ చాలీసా, అందుకనే అద్భుతమైంది.
హ్మ్.
మీరు లలితా సహస్రం, విష్ణు సహస్రనామం అందుకునే గురువు ముఖంగా నేర్చుకోండి.
హ్మ్.
ఇప్పుడైనా మీకు మీ అభ్యంతరం ఏం లేదు, ఇదేం లేదు, గురువు ముఖంగా వెళ్ళండి, గురువు దగ్గరికి నేర్చుకోండి.
హ్మ్.
లేదంటే ఎవరన్నా పాడిన వాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళది వినండి, కొన్ని రోజులు వినండి, తర్వాత దాంతో చదవండి, దాంతో తర్వాత పాడండి. కొన్ని రోజులు నష్టం లేదు, కొన్ని రోజులు వినండి. ముందు అసలు హనుమాన్ చాలీసా విన్నా చాలు.
హ్మ్.
ఏ టైంలో మళ్ళీ ఏమండి, మేము పడుకునేటప్పుడు హాయిగా పడుకునేటప్పుడే వినండి. మా పిల్లల్ని నేను చిన్నప్పుడు పడుకోబెట్టేటప్పుడు హనుమాన్ చాలీసా చదివే పడుకోబెట్టాను.
అంతే. ఆహా!
ఎటువంటి ఇబ్బంది లేదు హనుమాన్ చాలీసా. హాయిగా హాయిగా మా పిల్లలకి అదే పెట్టా నేను.
అదే ఒక లాలి పాటగా అనుకోవచ్చు. హ్మ్.
జై హనుమాన జ్ఞాన గుణ సాగర్ అంటే హనుమాన్ చాలీసా అయ్యే టైంకి వాళ్ళు పడుకునేవాళ్ళు, అది వింటూ పడుకున్నాడు.
ఆహా!
అందుకనే మా పిల్లలకి నేను ప్రత్యేకంగా చేయగలను, హాయిగా హనుమాన్ చాలీసా చేసుకో.